Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఓటీటీ అని చెప్పలేం కానీ దానికి ధీటుగా రిలీజ్ అయినటువంటి ప్రతి సినిమాని ముందే పైరేటెడ్ కాపీస్ తీసుకొచ్చేసి డిజిటల్ మీడియాలో పెట్టేసేయడం, అందరికీ కూడా అందుబాటులో ఉంచేయడం, ఇవన్నీ చేసేటువంటి ఐ బొమ్మ గతంలో కూడా చెప్పుకున్నాం. చేసేదే వెధవ పని, మళ్ళీ ఏకంగా వార్నింగ్లు లేదంటే సవాళ్ళు కూడా విసురుతున్నారు. మీరు కనుక మమ్మల్ని పట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తే మేము మొత్తం డేటాబేస్ అంతా కూడా బయట పెడతాం, తర్వాత చాలా ఇబ్బందుల పాలవ్వాల్సి వస్తుంది అంటూ ఏకంగా పోలీసులకే సవాళ్ళు విసిరారు ఐ బొమ్మ. ఇప్పుడు ఆ ibomma క్లోజ్ అయ్యేటువంటి పరిస్థితికి వచ్చింది. పాపం విడాకులు తీసుకుందామని ఫ్రాన్స్ నుంచి బయలుదేరి ఇండియాకి వచ్చాడు హైదరాబాద్కి. సమాచారం పక్కాగా తెలుసుకున్నటువంటి పోలీసులు చాలా నింపాదిగా ప్రశాంతంగా వెళ్ళి ఓ టీ దాగి అరెస్ట్ చేసేశారు. షాక్ తినుంటాడు, నేనని తెలియకపోవచ్చు చాలామందికి, నేను వస్తున్నానన్న ఇన్ఫర్మేషన్ కూడా ఉండదు, నా పేరు మీద ఏముంటుంది ఏముండదని వాళ్ళకేం తెలుస్తుంది అనుకున్నట్టున్నాడు. అడ్డంగా దొరికిపోయాడు. దాని మీద ఒక జోక్ కూడా నడుస్తుంది. ఎందుకురా వచ్చావు, ఆ విడాకులు ఏదో తీసుకోకుండా అక్కడే వదిలేస్తుంటే ఫ్రాన్స్లోని నిన్ను అక్కడే ఉండనిచ్చేవాళ్ళు కదా, ఇక్కడేం జరిగి ఉండేది కాదు, ఓ 7 ఏళ్ల తర్వాత కేసు క్లోజ్ అయిపోయేది, అనవసరంగా మీ ఆవిడతో పెట్టుకున్నావు, మీ ఆవిడతో పెట్టుకోవడంతో ఇప్పుడు జైలు శిక్ష తప్పదు, అకౌంట్లో ఉన్న 3 కోట్లు కూడా బొక్క అని చెప్పి చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. సో ఓవరాల్గా కేసు ఇది చూస్తే ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్ వచ్చినటువంటి ఇమ్మడి రవిని పక్కా సమాచారంతో హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఇన్నేళ్ళుగా కరేబియన్ దీవుల్లో ఉంటున్నటువంటి ఇమ్మడి రవి ఐబొమ్మ వెబ్సైట్ని నిర్వహిస్తున్నాడు అనేది తెలుస్తున్నటువంటి అంశం. రిలీజ్ అవుతున్న సినిమాల్ని గంటల వ్యవధిలోనే తన టీం తోటి వెబ్సైట్లో పోస్ట్ చేస్తున్నటువంటి ఐబొమ్మ నిర్వాహకుల్ని హైదరాబాద్ పోలీసులు మొత్తానికి అరెస్ట్ చేశారు. దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి పోలీసుల కళ్ళుని తప్పించుకుని తిరుగుతున్నటువంటి ఈ ఐబొమ్మ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో అందులో ప్రధానంగా ఉన్నటువంటి ఈ ఇమ్మడి రవి అనే వ్యక్తి కరేబియన్ దీవుల్లో ఉంటూ వెబ్సైట్ నడిపించడం ఇదంతా కూడా గమనించినటువంటి పోలీసులు నిన్న ఫ్రాన్స్ నుంచి తన విడాకుల కోసం వచ్చినటువంటి ఇమ్మడి రవిని కూకట్పల్లిలో అరెస్ట్ చేశారు. ఫ్రాన్స్ నుంచి పాప నిన్న అలా వచ్చాడు, వెంటనే అరెస్ట్ అయిపోయాడు. ఇక మిగిలింది ఐబొమ్మ వెబ్సైట్ క్లోజు, ఇక ముందు ఐబొమ్మలో సినిమాలు రావు అనేటువంటిది చాలామంది చెప్తున్నారు. సో దీనికి ఐబొమ్మ కింద 65 మైనర్ పైరసీ వెబ్సైట్లు ఉన్నాయంటే ఐబొమ్మ అంటే ఒకటి కాదు, మొత్తం 65 వెబ్సైట్ల సముదాయం కూడా దీనికి అందుబాటులో ఉంది. ఒకటి క్లోజ్ అయినా ఇంకోటి ఇమ్మీడియట్గా యాక్టివేట్ అవుతుంది అనేటువంటి దాంట్లో అనమాట. సో ఇప్పుడు అసలు పాయింట్ ఏంటి అంటే ఈ క్లౌడ్ ఫ్లేర్లోంచో ఇంకో దాంట్లోంచో ఎలా అప్లోడ్ చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు ఇవన్నీ పక్కన పెడితే సవాల్ విసిరినట్టుగా పోలీసులు పట్టుకున్నారు, సవాల్ని స్వీకరించారు పోలీసులు, ఇప్పుడు అదుపులోకి తీసుకున్నారు, అకౌంట్ ఫ్రీజ్ చేశారు. దాదాపు 3 కోట్ల అకౌంట్లో ఉందిట. ఇదంతా అయిపోయింది. ఇప్పుడు ఏ డీటెయిల్స్ బయట పెడతారు? పైగా చెప్పారు హీరోలు రెమ్యునరేషన్ అత్యధికంగా తీసుకోవడం వల్లే సామాన్యుల జనాలకి సినిమాని దగ్గర చేయడం కోసం ఇదంతా చేస్తున్నాము అని సమర్థించుకున్నారు. ఫైన్, ఓకే, బాగానే ఉంది.
బాగానే ఉంది. ఇప్పుడు ఎవరు డీటెయిల్స్ బయట పెట్టగలుగుతారు? అసలైనటువంటి వ్యక్తినే మూసేశారు, కానీ ఇంకా ఇందులో ఉంటారు. వాళ్ళ డీటెయిల్స్ ఇవన్నీ కూడా తీసుకునేటువంటి క్రమంలో ఇంట్రాగేషన్ తప్పదు, కోర్టు వారు అనుమతి తీసుకుంటారు, తీసుకెళ్తారు, ట్రీట్మెంట్ ఇస్తారు, అన్నీ కూడా తెలుస్తాయి. మరి బయటకు వచ్చేటువంటి పేర్లు ఎవరి ఉంటాయి, ఏ ఉంటాయి? అయితే కొంతమంది అనేది ఏంటంటే సినీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి కొంతమంది ప్రొడ్యూసర్ల పేర్లు, డిస్ట్రిబ్యూటర్ల పేర్లు కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్పని అంటున్నారు. చాలామంది వేరే వాళ్ళ మీద ఉన్నటువంటి పర్సనల్ గ్రడ్జ్ తోటో లేదంటే ఈగోతోటో ఇలాంటి వాళ్ళని కూడా ప్రోత్సహిస్తున్నారు అనేటువంటి అనుమానాన్ని కూడా చాలామంది వ్యక్తం చేస్తున్నారు. బట్ ఇండస్ట్రీ మొత్తం అంతా కూడా, ఎందుకంటే ఈ ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ వాళ్ళు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఆల్రెడీ సైబర్ క్రైమ్ పోలీసులకి మొత్తం అందరూ కూడా దీనికి సంబంధించి ఇచ్చారు. అయ్యా మేము నిర్మాతలం పోటీ పడతాం ఒక్కొక్కళ్ళు, అంతే తప్ప మమ్మల్ని మేము నాశనం చేసుకునేటువంటి ప్రయత్నం మేము చేయం వాళ్ళు చెప్తున్నట్టుగా, లేదంటే హీరోల రెమ్యునరేషన్ ఉందనో ఇంకోటో చేస్తే మా జీవితాలన్నీ నాశనం అయిపోతాయి, సినిమాయే ప్రాణంగా బతుకుతున్నటువంటి వాళ్ళం మేము, మాకు ఇలాంటి తప్పులు చేసినటువంటి అవసరం లేదు, సో కంప్లైంట్ నమోదు చేసి ఇమీడియట్గా వీళ్ళ మీద బ్లాక్ లిస్ట్లో పెట్టి అరెస్ట్ చేయండి అని చెప్పి చాలా గట్టి కంప్లైంట్ ఇచ్చారు అందరూ కలిసి. అక్కడి నుంచి మొదలైంది. ఏదో 2 ఏళ్ల క్రితం ఇచ్చినటువంటి వార్నింగ్ మళ్ళీ సోషల్ మీడియాలోకి రావడం, ఆ తర్వాత వాళ్ళ వెబ్ లింక్లన్నీ కూడా మారుస్తూ ఉండడం, సర్వర్లు మారుస్తూ ఉండడం, ఇవన్నీ జరిగాయి. అయినప్పటికీ కూడా కొత్త సినిమాలు ఏదొచ్చినా ఐబొమ్మలో ప్రత్యక్షం అవుతూ ఉండడం, దాన్ని చాలామంది వాడుతూ ఉండడం, ఇవన్నీ సర్వసాధారణమైపోయి ఇప్పుడు ఓవరాల్గా టోటల్ సర్వర్ని క్లోజ్ చేసేటువంటి ప్రయత్నమే హైదరాబాద్ పోలీసులు చేస్తున్నారు. ఇంకెవరైనా సరే ఇటువంటి కార్యక్రమాలకి అడుగు పెట్టాలి అనుకుంటే మాత్రం చాలా సివియర్ వార్నింగ్ అనేది పోలీసులు ఇవ్వడం జరిగింది. ఎవరైనా సరే ఈసారి నుంచి ఈ కేసులో పడేటువంటి శిక్షతో ఇటువంటి వ్యాపారంలోకి అడుగు పెట్టాలి అనేవాళ్ళు ఖచ్చితంగా భయపడేలా ఉంటుంది అని కూడా స్పష్టం చేస్తున్నారు. ఇప్పటివరకు సినీ పరిశ్రమకి దీనివల్ల దాదాపు గత సంవత్సరం 3,000 కోట్ల రూపాయల నష్టం ఏర్పడింది వీళ్ళు చేసినటువంటి పనికి. మరి ఎప్పటి నుంచి చేస్తున్నారో అవన్నీ చూసుకుంటే దాదాపు ఇప్పటివరకు కూడా ఒక 25,000 కోట్ల దాకా నష్టం జరిగింది తెలుగు సినిమా ఇండస్ట్రీకి, అలాగే మొత్తం ఓవరాల్ సినిమా ఇండస్ట్రీకి. అన్ని సినిమాలు తెలుగు, హిందీ, కన్నడ, మలయాళ అన్ని సినిమాలు కూడా వీళ్ళు దాంట్లో పెట్టేయడం ఇవన్నీ చేస్తున్నారు అని చెప్పి జాతీయ స్థాయిలో కూడా దీని మీద కంప్లైంట్లు అనేవి నమోదయ్యాయి అంటున్నారు. సో హైదరాబాద్ పోలీసులు చాలా చాకచక్యంగా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని అరెస్ట్ చేయడం అనేది జరిగింది. చూద్దాం ఇంకా ఏ డీటెయిల్స్ బయటకు వస్తాయి, ఏం చేస్తారు అనేటువంటిది. మొత్తానికి ibomma క్లోజ్. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.